Hyderabad, it's not a place, it's an emotion అన్నట్లు ఉంటుంది. హైదరాబాద్ పేరు వినగానే ఒక గర్వంతో కూడిన మనశ్శాంతి కలుగుతుంది. భాగ్యనగరం ఎలాంటి వారికైనా బ్రతుకునిస్తుంది, భోగ భాగ్యాలు కలిగిస్తుంది. నగరాన్ని నమ్ముకొని వచ్చిన వారు కంటి నిండా కునుకు తీస్తారు. ఇది మహానగరానికి ఉన్న పవర్, ముత్యాల నగరానికి ఉన్న మహత్యం. దేశంలో ప్రధాన నగరాల్లో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైతే హైదరాబాద్లో మాత్రం సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. రియల్ రంగానికి మరింత ప్రాధాన్యత పెరిగింది. ఇక ఇళ్ల గిరాకీ సంగతి చెప్పనక్కర్లేదు. ఎప్పుడు సరే, మరి రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దాం. రియల్ ఎస్టేట్ భూమ్ అంటే నగరానికి ఒకవైపే ఉంటుంది. మామూలుగా అయితే ఒకప్పుడు మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి అంటూ హైదరాబాద్లో ఒకవైపు కనిపించేది డిమాండ్. గతేడాది లెక్కలు తీస్తే మాత్రం అందుకు డిఫరెంట్గా ఉంటుంది. నగరానికి నాలుగు వైపులా ఫుల్ డిమాండ్ పెరిగింది. సిటీలోనే కాదు, పరిసర ప్రాంతాల్లోనూ ఇదే రకమైన గిరాకీ కనిపిస్తోంది. అలా కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేయడమే ఆలస్యం, ఇలా ఎగరేసుకుపోతున్నారు కొనుగోలుదారులు. దీనికి తోడు చుట్టూ ఉన్న వాతావరణం కూడా భాగ్యనగరాన్ని మరింత ప్రత్యేకంగా నింపుతుంది. హైదరాబాద్లో ఇల్లుండాలి అనుకునే వాళ్ల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య ఎక్కువ డిమాండ్ వినిపిస్తుంది. గతేడాది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగానికి ఈ లెవెల్ డిమాండ్ రావడానికి రకరకాల కారణాలు వినిపించాయి. కోవిడ్ కారణంగా సొంతింటి కలను నెరవేర్చుకోవాలని జనాలు భావించడం, ఇళ్ల ధరలు కొద్దిగా తగ్గడం, రుణాలపై వడ్డీ రేట్లు తగ్గడం కూడా గిరాకీ పెరగడానికి కారణంగా కనిపిస్తోంది. స్టాంప్ డ్యూటీలు తగ్గించడంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం లాంటి చర్యల వల్ల కూడా కోవిడ్ కన్నా ముందున్న పరిస్థితులు ఈ రంగంలో నెలకొన్నాయని నిపుణులు అంటున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు కూడా ఈ లెవెల్ డిమాండ్ పెరగడానికి కారణమైందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ విధానాలు దేశంలోని అన్ని నగరాలు వర్తించినా హైదరాబాద్లోనే డిమాండ్ ఎక్కువగా కనిపిస్తోంది. విశ్వవ్యాప్త నగరంగా హైదరాబాద్ పేరు సాధిస్తోంది. ఏటా ఎన్నో సర్వేలు, ర్యాంకింగ్స్ లో ముందు వరుసలో ఉన్న హైదరాబాద్ ఎప్పటికప్పుడు తన ప్రత్యేకతను చాటుతూనే ఉంది. ఇప్పటికే సేఫెస్ట్ జాబితాల్లోనూ చేరింది. ముప్పై నాలుగు అత్యుత్తమ నగరాల్లో హైదరాబాద్ నెంబర్ వన్ గా నిలిచింది. దీంతో దేశంలో మరెన్నో గొప్ప నగరాలు ఉన్నా వాటికి లేని డిమాండ్ హైదరాబాద్కు పెరుగుతోంది. భారత్లో నిలకడగా ఉపాధి కల్పించే నగరంగా అగ్రస్థానంలో నిలిచిందంటే దాని వెనుక కారణం కూడా ఇదే. ఉపాధి, ఉద్యోగపరంగా అందరినీ అక్కున చేర్చుకుంటూ ఉండడంతో భాగ్యనగరంలో సెటిల్ అయ్యేందుకు అందరూ ఆసక్తి చూపుతున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఇళ్లు కూడా ఈ స్థాయి డిమాండ్ ఏర్పడుతోంది.
ఇక హైదరాబాద్లో కొత్తగా చేరే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అన్ని సంస్కృతులకు ప్రాధాన్యత ఇవ్వడమే దీనికి ప్రధాన కారణం. దఖన్ పీఠభూమి కావడంతో చల్లని వాతావరణం, ప్రకృతి విపత్తుల తాకిడి చాలా తక్కువ, నేరాల రేటు అంతంతే. ఆధునిక జీవన శైలి, IT hub, బహుళజాతి సంస్థలకు చిరునామాతో భాగ్యనగరం ఇతర ప్రాంతాల ప్రజలను ఇట్టే ఆకట్టుకుంటోంది. తక్కువ ధరకు సాఫ్ట్వేర్ నిపుణులు, మానవ వనరులు పుష్కలంగా అందుబాటులో ఉండడంతో స్టార్టప్స్ రాకకు పాటుపడుతున్నాయి. ఇవే కాకుండా లైఫ్ స్టైల్ కు తగ్గట్టుగా వినోద, రవాణా సౌకర్యాలు కలిగి ఉండడం కూడా హైదరాబాద్ కు ప్లస్ పాయింట్ గా మారింది. హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ తక్కువ, అందుబాటు ధరల్లోనే అద్దె ఇళ్లు దొరుకుతాయి. బడ్జెట్ కి తగినట్లుగా ఇల్లు కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతారు. ఉద్యోగం చేసుకోగా అంతో ఇంతో పొదుపు చేసుకోవచ్చునని భావిస్తున్న జనం భాగ్యనగరానికి చేరుకొని ఇళ్ల కొనుగోలుపై దృష్టి పెడుతున్నారు. దీనికి తోడు సిటీ చుట్టుపక్కల భూమి లభ్యత ఎక్కువ. ఔటర్ రింగ్ రోడ్ లోపలి వైపునే కొత్త వెంచర్లు ఎక్కువగా వస్తున్నాయి. రేట్లు రీజనబుల్ గా ఉన్నాయి. దీంతో మిగతా నగరాలతో పోలిస్తే ఇళ్ల ధరలు కూడా అదుపులో ఉంటున్నాయి. దీంతో కొనుగోళ్లు పెరుగుతున్నాయి. గతేడాది కూడా అదే కనిపించింది. అందుకే మిగతా మెట్రో నగరాల్లో రియల్ ఎస్టేట్ నష్టాలను చూస్తే హైదరాబాద్ మాత్రం స్పెషల్ అనిపించింది.